మనకంటే ఎవరునా? ఓ మనకంటే ఎవరా? నమ్మకస్తులా? మనమే నెక్స్ట్ ముఖ్యమంత్రి. ఇది సత్యం, ఇది నిజం, ఇది సత్యం, ఇది నిజం. నమ్మాల. ఒక మూమెంట్లో మీరు ఒక్కసారి కావాలని చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు అవుద్ది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తున్నప్పుడు నో మనకంటే ఎవరునా? ఇది నిజం, ఇది సత్యం, మీరు నమ్మి తీరాల. ఇటువంటి చెప్పుకుంటా పోతే రేపు ఈ టైం దాకా చెప్పచ్చు. పదిహేను సంవత్సరాల ప్రయాణంలో పదిహేను సంవత్సరాల ప్రయాణంలో అనేక ఘట్టాలు ఉన్నాయి, అనేక ఘట్టాలు, ఓ అబ్బా చాలా ఘట్టాలు ఉన్నాయి. ఇక్కడ వేలు పెట్టుకొని నడిపించి, ఓనమాలు నేర్పించి, రాజకీయ ఓనమాలు దిద్ది, భుజాలు ఎక్కించుకొని మోసి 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 ఇవన్నీ ఆ శబరిమలలో డోలీలు మోసే వాళ్ళకి కాయలు కాసిపోయి ఉంటాయి. చూశారు లేదు పాప మీరందరూ? అంతకంటే ఎక్కువ బుడుగులు వచ్చేసినాయి మోసి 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 నాలాంటి వాళ్ళకి, దో మా వెంకటేశ్వరం లాంటి వాళ్ళకి, రకరకాల వాళ్ళకి. మాకు చెయ్యాల్సింది పోయి కుత్తికి మీద కాలు పెట్టి తొక్కేదాన్ని చూశారు. అందరికంటే భగవంతుడు శక్తిమంతుడు.